హాయ్ అండి. ప్రముఖ singer, Bigg Boss season three winner Rahul Sipligunj మనందరికీ తెలుసు. ఆయన పెళ్లి తర్వాత అటు పాటలు, ఇటు సినిమాలలో విలన్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ విలన్గా అవతారం ఎత్తబోతున్నారు. సింగర్గా పాపులారిటీ సాధించిన రాహుల్ సిప్లిగంజ్ నటుడిగా కూడా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నాల్లో ఉన్నాడు. ఇటీవలే పెళ్లి చేసుకున్న రాహుల్ సిప్లిగంజ్ ఓ ఇంటివాడైన సంగతి మనకు తెలిసిందే. హరిణ్య రెడ్డి అనే అమ్మాయితో రాహుల్ వివాహం జరిగింది. పెళ్లి తర్వాత రాహుల్ సిప్లిగంజ్ తన కెరీర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లే ప్రయత్నాల్లో ఉన్నాడు. సింగర్గా రాణిస్తున్న రాహుల్ నటుడిగా కూడా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. రంగమార్తాండ చిత్రంలో రాహుల్ కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రిమ్ జిమ్ అనే మూవీలో విలన్గా నటిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభైల కాలంలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న సంఘటనల ఆధారంగా హేమసుందర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. ప్రేమకథగా రూపొందిన ఈ మూవీ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. దర్శకుడు హేమసుందర్ మాట్లాడుతూ సినిమా అవుట్పుట్ చాలా బాగా వచ్చిందని, త్వరలోనే విడుదల తేదీని ప్రకటించనున్నామని తెలిపారు. ఈ చిత్రంలో Oscar award winner Rahul Sipligunj కీలక పాత్రలో నటించగా ఆయన పాడిన రెండు పాటలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయని చెప్పారు. Thank you friends. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.